కామ్రేడ్స్, మ్యాటర్ ఏంటంటే మొన్న బ్లాగ్ తీసాను కదా, అంటే మన మసీద్ది, అది సెప్టెంబర్ పద్నాలుగు అంటే రేపు ఆదివారం ఈ మసీద్ ఓపెనింగ్ ఉందన్నమాట. దానికి సంబంధించి కొన్ని వర్క్స్ జరుగుతున్నాయి. ఇటు వజూఖానా కూడా పూర్తవడానికి వచ్చింది. అదిను కొంచెం జేసీబీతో మొత్తం లెవెల్ చేస్తున్నారు. ఈ మొత్తం ఇంకా ఇలాగ ఇక్కడ వర్క్ ఎలా జరుగుతుందో చూపుదామని చెప్పి బ్లాగ్ తీస్తున్నాను. అదిను మన షీమా డిజిటల్ అని చెప్పేసి మన షఫాన్ ఉండు, ఆయన డ్రోన్ తీసుకొస్తాడు. ఆ డ్రోన్ విజువల్స్ కూడా మన ఛానల్లో మరొక్కసారి డ్రోన్ విజువల్స్ ఈ మసీద్ కూడా చూపిద్దాం అనుకున్నా. కాబట్టి ఈ వ్లాగ్ని పూర్తిగా చూడండి.
జామియా మసీద్ అండ్ మా అసరపేట మా సదర్ గారు, పలి పాషా గారు.
వజుఖా వజుఖానా వర్క్ అయిపోతుంది. పైప్ లైన్ ఇప్పుడు వేపిస్తున్నాం. వజుఖానా మొత్తం ప్లాస్టింగ్ గీస్టింగ్ కార్యక్రమం ఎల్లుండి కల్లా ముస్తాబు అయిపోద్ది. ఇది మొత్తం దీని మీద దుబ్బేసుకేపించి నీట్గా చేపించే కార్యక్రమం నడుస్తుంది. అక్కడ గేట్ తయారు చేస్తున్నాం. ఈ మెయిన్ గేట్ ఒకటి, దీనికి సంబంధించిన గేట్ ఒకటి తయారవుతుంది.
దీనికి సంబంధించిన
తర్వాత అక్కడ పెద్ద గేట్ వస్తుంది, మినార్ మినార్లతో వస్తుంది.
ఓకే ఓకే
ఈ ఈ గేట్ తిన్నంగే మనం ఇది సిమెంట్ రోడ్ వేసుకుంటాం. దీని తిన్నంగా సిమెంట్ రోడ్డు ఫామ్ అవుతుంది. అక్కడ పెద్ద గేట్ వస్తుంది, మెయిన్ గేట్ వస్తుంది. అది దానికి మినార్లు కూడా వస్తాయి.
ఈ గుంబస్
ఆ విధంగా గుంబస్సు ఈ ఓపెనింగ్ తర్వాత గుంబస్సు మళ్ళీ ఓపెనింగ్ అవుతుంది.
ఈ మొత్తం ఇంకా ఓపెనింగ్ అయిన తర్వాత ఈ పనులు.
ఎందుకంటే పని చేయడానికి సమయం లేదు. ఇప్పుడు ఈ పట్టుకున్నా ఇప్పుడు ఇబ్బందిగా ఉంది కాబట్టి ఈ ప్రారంభోత్సవం అయిన తర్వాత ఖచ్చితంగా గుంబస్ కార్యక్రమం ఉంటుంది, అద్భుతంగా తయారవుతుంది.
ఈ మొత్తం ఫ్యాన్లు కూడా వచ్చేసాయి. ఈ ఫ్యాన్లు కూడా సెట్టింగ్ చేసి మొత్తం సెట్ చేస్తున్నారు. అది పడిపోతుంది చూడడు అసలు, అటు చూడు జాగ్రత్త. డిజిటల్ బోర్డు అనమాట ఇది. దీంట్లో మస్జిద్ అజా అజాన్ టైమింగ్, నమాజ్ నమాజ్ మస్జిద్ నమాజ్ టైమింగ్ ఈ విధంగా వస్తాయన్నమాట. అజాన్ టైమింగ్, నమాజ్ టైమింగ్స్ మొత్తం క్యాలెండర్ లెక్క పైన మొత్తం డే టైం మొత్తం వస్తాయన్నమాట. ఇది
నా పేరు కొండయ్యండి. పని స్టార్ట్ అయినాక చేస్తాను. మొత్తం స్టార్టింగ్ కానీ తినే ఉన్నా, ఏ పని తా పని చేస్తా ఉన్నా.
అస్సలాము అలైకుం. మన జామియా మస్జిద్ రేపు ఆదివారం పద్నాలుగో తారీఖు ప్రారంభోత్సవం చేసుకోవడానికి మా కమిటీ సభ్యులు, మా నవజవాన్ కమిటీ సభ్యులు, మా ఊరి ప్రజలందరూ ఆతృతతో ఎదురు చూస్తున్నారు. దానికోసం ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి.
రెహమత్ అన్న అస్సలు కొంచెం కూడా దొరకలే, మస్తు బిజీగా ఉండు. ఏం చేస్తున్నారు? అటు గేట్ ఉందిగా, ఇది మామూలు సైడ్ గేట్ ఇటు నుంచా? ఓకే,
ఇదివరకు గేటే, ఇది పాత గేటే, మళ్ళీ రిమోడింగ్ చేపిస్తే కొత్తగా మళ్ళీ పెట్టిస్తాం.
గేట్ పెట్టేస్తున్నారు.
ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం జొహర్ వరకు అయింది. దీంట్లో ఇన్షాల్లా తమిళనాడు నుండి ముఫ్తీ సబీల్ అహ్మద్ సాహబ్ హాస్మీ గారు అక్కడ నుండి వస్తున్నారు.
ఓకే.
అలాగే మన జిల్లా ఖమ్మం నుండి, అలాగే భద్రాద్రి జిల్లా నుండి, పండితులు కూడా వస్తున్నారు ఇన్షాల్లా.
ఆఫర్ ఏమొచ్చిందంటే మన షఫాన్ ఉంది కదా, షఫాన్ తను డ్రోన్ తెప్పించి దాంతో కూడా కొన్ని షాట్లు తీపిద్దాం అండు. కాబట్టి ఆయన సౌజన్యంతో, ఆయన యొక్క ఆధ్వర్యంలో, ఆయన యొక్క ఆర్థిక సహకారాలతో, ఆయన యొక్క సేవాభావంతో, ఆయన సేవా దృక్పథంతో ఆయన యొక్క డ్రోన్ ఎత్తుతున్నాం మన గాల్లోకి.
क्या तुमसे कहूँ ऐ रब के कुंवर, तुम जानत हो मन की बतियां। दारे फुरकत तो आए उम्मी लकब काटे ना कटती अब रतियां। तोरी प्रीत में सुध बुध सब बिसरी, कब तक रहेगी ये बेखबरी। गाहे फिगहा दुस्दीदा नजर, कभी सुन भी तो लो हमारी बतियां। आपके दर से कोई न खाली गया, आपके दर से कोई न खाली गया, अपने दामन को भर के सवाली गया।
పద్నాలుగో తారీఖున ఈ జామా మసీదు ప్రారంభోత్సవ కార్యక్రమానికి అందరూ విచ్చేసి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
ఇది కామ్రేడ్స్, ఈ విధంగా మసీదు పనులు అంటే ఎండింగ్ వచ్చాయన్నమాట. కొన్ని ఉన్నాయి కానీ ఇది ఓపెనింగ్ అయిన తర్వాత ఇంకొన్ని పెండింగ్ పడిన పనులు చేస్తాను. ఎందుకంటే కొంచెం మసీదు కన్వీనియంట్ ఉండట్లేదు. ఆ రేకుల షెడ్లో చదువుతున్నాను కానీ కొంచెం ఈ వర్షం అది వస్తుంటే కొంచెం కుదరట్లేదు అన్నమాట. కాబట్టి ముందు ఓపెనింగ్ చేస్తున్నారు. కింద ఫ్లోర్ మొత్తం అయిపోయింది కాబట్టి నీట్గా తర్వాత మెల్లిగా చిన్న చిన్న పనులు ఉన్నాయి, తర్వాత చూపిస్తాం. కాబట్టి రేపు పద్నాలుగో తారీఖు ఓపెనింగ్ రోజు మళ్ళీ మనం మరో బ్లాగ్లో కలుద్దాం. కాబట్టి thanks for watching. Tata, bye bye, see you.